Hi bro.
Hi hi madam.
అన్న, మీ పేరు?
సందీప్ రెడ్డి.
సందీప్ రెడ్డి. లోకలేనా?
లోకల్, వేములవాడ.
అన్న, సో ఈసారి మళ్ళీ మే 13కి మన తెలంగాణలో ఎలక్షన్స్ జరగబోతున్నాయి. ఈసారి కరీంనగర్ నుంచి ఎవరు గలం వినాలనుకుంటున్నారు? బీఆర్ఎస్ తరపు నుంచి ఏమో బోయిన్పల్లి వినోద్ ఉండు, అండ్ బీజేపీ నుంచి ఎంపీగా ఆల్రెడీ సిట్టింగ్ ఎంపీగా bandi sanjay ఉండు.
అవును.
సో మీరు పార్లమెంట్లో ఈసారి ఎవరు గలం వినాలనుకుంటున్నారు? మీ తరపున ఎవరు ప్రశ్నించే గొంతుకగా పార్లమెంట్లో ఉంచాలనుకుంటున్నారు?
ఖచ్చితంగా వినోద్ కుమార్ గారు అండి. వినోద్ కుమార్ గారు.
ఎందుకన్నా మీ వేములవాడలో ఆల్మోస్ట్ పాజిటివ్ వైబ్స్ ఎందుకు ఉన్నాయి వినోద్ కుమార్ పైన?
5 సంవత్సరాల క్రితం ఒక చిన్న పొరపాటు, అంటే కేసీఆర్ గారు ఒక మాట అన్నారు. ఆ మాటను వాళ్ళు వ్యతిరేకిస్తూ మరి హిందూ సమాజంలో ఒక వ్యతిరేకం తీసుకొచ్చి ఒక మాటతో గెలిచాడు తప్ప చేసిన అభివృద్ధి లేదు. 5 సంవత్సరాల నుంచి ఒక్కసారి ఆ రోజు ఎంపీగా ఇక్కడికి ప్రచారానికి వచ్చినప్పటి నుంచి ఇప్పటివరకు ఇక్కడికి రాలేదు. ముంపు గ్రామాల సమస్యలు పట్టించుకునలేదు. ఆ రోజు ముంపు గ్రామాలకు 5,04,000 ఇస్తా అన్నాడు, ఇవ్వకుంటే రాజీనామా చేస్తాను. ఆ రోజు వచ్చిందంటే ఇప్పటి వరకు ముంపు గ్రామాలలో ఒక రూపాయి అభివృద్ధి చేసింది లేదు. వేములవాడకు వచ్చి అది లేదు. మాట్లాడితే నేను హిందువును హిందువును అని మాట్లాడతాడు. వేములవాడ దేవస్థానానికి ఒక రూపాయి ఇచ్చింది లేదు. కొండగట్టు ఆంజనేయ స్వామికి ఒక రూపాయి ఇచ్చింది లేదు. ఇక్కడ మన ధర్మపూర్ నరసింహస్వామికి ఒక రూపాయి ఇచ్చింది లేదు. అయినా కాన్స్టిట్యున్సీలో ఉన్న 3 గుళ్ళకే ఒక రూపాయి ఏడు, తెల్లారులు ఎత్తే నేను హిందువుని అంటాడు. అయిన వల్ల మాకేం లాభం లేదు. ఖచ్చితంగా ఈసారి తెలంగాణకు వచ్చే నిధులైతేనేమి తెలంగాణ కోసం పోరాడే గొంతుక వినోద్ కుమార్ గారిని గెలిపించాలని 100కు 100% కరీంనగర్ పార్లమెంట్తో పాటు మా వేములవాడ కాన్స్టిట్యున్సీ మొత్తం కూడా ఆలోచిస్తుంది మేడం.
Thank you అన్న.
Okay madam.